ఉప్పెన బ్యూటీ కృతి శెట్టి సినిమాల లెక్క ఎలా ఉన్నా ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువ కనిపిస్తుంది. తెలుగులో ఎంట్రీ ఇవ్వడమే ఒక సూపర్ హిట్ అందుకున్న అమ్మడు ఆ తర్వాత కెరీర్లో ట్రాక్ తప్పింది. అయినా సరే ఇప్పటికీ తన ప్రయత్నాలు తను చేస్తూ వస్తుంది. ఉప్పెన తర్వాత శ్యామ్ సింగరాయ్, బంగార్రాజు సినిమాలు మాత్రమే పాజిటివ్ ఫలితాలు ఇవ్వగా ఆ తర్వాత అన్ని సినిమాలు ఫ్లాపులు అందుకున్నాయి. లాస్ట్ ఇయర్ శర్వానంద్ తో చేసిన మనమే సినిమా కూడా డిజప్పాయింట్ చేసింది. అయితే సినిమాలతోనే కాదు ఫోటో షూట్స్ తో కూడా ఆడియన్స్ ని ఇంప్రెస్ చేయొచ్చు అన్న సీక్రెట్ కనిపెట్టిన కృతి శెట్టి వరుస ఫోటో షూట్స్ చేస్తూ ఫాలోవర్స్ ని అట్రాక్ట్ చేస్తుంది. తన మీద అటెన్షన్ ఏర్పడేలా చేస్తున్న బేబమ్మ లేటెస్ట్ గా రెడ్ కలర్ డ్రెస్ లో ఫోటో షూట్ చేసింది. ఈ ఫోటో షూట్ లో కృతి శెట్టి రెడ్ డ్రెస్ వేసుకున్న దేవకన్యలా ఉంది. ఇంత గొప్ప అందాల భామకు అవకాశాలు లేవంటే ఎలా అనుకోవడం ఫాలోవర్స్ వంతు అయ్యింది. మరొక ఛాన్స్ ఇస్తే మళ్లీ తన టాలెంట్ ఏంటో చూపించేలా ఉంది కృతి శెట్టి. తెలుగులో ఎలాగూ అవకాశాలు రావట్లేదని కోలీవుడ్ మీద ఫోకస్ చేసింది కృతి శెట్టి. ప్రస్తుతం అక్కడ జిని, ఎలైకే సినిమాల్లో నటిస్తుంది అమ్మడు. మరి ఆ సినిమాలతో అయినా కృతి శెట్టికి అక్కడ లక్ ఫేవర్ చేస్తుందో లేదో చూడాలి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ ను కామెంట్ రూపంలో తెలపగలరు. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.